స్నేహితులారా, మీ అందరికీ యేసునామములో వందనాలు.
మన 25 రోజుల క్రిస్మస్ ఆత్మీయ యాత్రలో 15వ రోజులోకి వచ్చేశాం. అందరికీ స్వాగతం. ఈరోజు మనం క్రిస్మస్ యొక్క అసలైన అర్థాన్ని, దానిలోని ఒక ముఖ్యమైన సత్యాన్ని లోతుగా పరిశీలించబోతున్నాం. అదేంటంటే చీకటిలో వెలిగే ఒక అద్భుతమైన వెలుగు గురించి. మనకి క్రిస్మస్ అనగానే సాధారణంగా రంగురంగుల అలంకరణలు, వేడుకలు, కేకులు ఇవే గుర్తొస్తాయి కదా. కానీ నిజానికి క్రిస్మస్ వీటన్నింటికీ మించింది. అది చీకటితో నిండిన లోకంలోకి దేవుడు మనకోసం ఒక వెలుగును పంపిన రోజు. ఈ వెలుగు, చీకటి అనే ఈ రెండు భావనలే ఈరోజు మన విశ్లేషణకు ఆధారం. యోహాను సువార్తలోని ఈ ఒక్క వాక్యమే ఈరోజు మన సందేశానికి పునాది. చూడండి, ఇందులో రెండు నిజాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఒకటి, మన చుట్టూ చీకటి అనేది ఒక వాస్తవం. రెండు, ఆ చీకటిని జయించగల ఒక వెలుగు ఉంది. ఇదే క్రిస్మస్ వెనుక ఉన్న అత్యంత శక్తివంతమైన సత్యం. అసలు క్రిస్మస్ ఎందుకు అవసరమైంది? ఆ వెలుగు ఎందుకు రావాల్సి వచ్చింది? అది అర్థం కావాలంటే ముందుగా మనం ఎదుర్కొంటున్న సమస్యను అర్థం చేసుకోవాలి. బైబిల్ ఆ సమస్యను చాలా సింపుల్గా చీకటి అని పిలుస్తోంది.
అయితే బైబిల్ మాట్లాడుతున్న ఈ చీకటి అంటే ఏమిటి? కేవలం కరెంట్ పోయినప్పుడొచ్చే చీకటా? కాదు. ఇది మన జీవితంలోని చాలా లోతైన అనుభవాలను, మన పోరాటాలను సూచిస్తుంది.
ఈ చీకటికి ఎన్నో రూపాలున్నాయి. అది పాపం కావచ్చు, మన బంధాలలో వచ్చే విరిసళ్లు కావచ్చు, మనసును కుంగదీసే నిరాశ, భయం లేదా ఏ దారి కనపడని గంద్రగోళం కావచ్చు. కొన్నిసార్లు అది ఒంటరితనం రూపంలో, మరికొన్నిసార్లు ఎంత సంపాదించినా మనశ్శాంతి లేని జీవితం రూపంలో కనిపిస్తుంది. ఈ అనుభవాలలో ఏదో ఒకటి మనందరికీ పరిచయమే కదా. సరే, సమస్య గురించి మాట్లాడుకున్నాం. కాని ఇక్కడే ఒక గొప్ప శుభవార్త ఉంది. ఈ చీకటి అనే సమస్యకు దేవుడు తన సమాధానాన్ని పంపాడు. ఆ సమాధానమే వెలుగు. మరి ఆ వెలుగుకు ఉన్న శక్తి ఎలాంటిదంటే దాన్ని ఏ చీకటి జయించలేదు. ఒక్కసారి ఆలోచించండి. ఒక గదిలో ఎంత దట్టమైన, భయంకరమైన చీకటి ఉన్నప్పటికీ అక్కడొక్క చిన్న దీపం వెలిగిస్తే చాలు, ఆ చీకటి మొత్తం వెనక్కి తగ్గాల్సిందే. ఎందుకంటే చీకటికి సొంతంగా శక్తి లేదు, అది కేవలం వెలుగు లేకపోవడం మాత్రమే. ఈ చిన్న సూత్రం మన ఆత్మీయ జీవితాలకు కూడా అద్భుతంగా వర్తిస్తుంది.
మరి బైబిల్ మాట్లాడుతున్న ఆ వెలుగు ఎవరు? అది ఏదో ఒక ఆలోచన కాదు, ఒక శక్తి కాదు. అన్ని రకాల చీకట్లకు దేవుడు పంపిన ఒకే ఒక్క సమాధానం. ఆ వెలుగు ఒక వ్యక్తి. ఆయనే యేసుక్రీస్తు.
ఈ విషయాన్నే మరెవరో చెప్పలేదు, యేసే స్వయంగా చాలా స్పష్టంగా ప్రకటించారు. ఆయనే అన్నారు, నేనే లోకమునకు వెలుగును అని. ఇది కేవలం ఆయనకున్న ఒక బిరుదు కాదు, అది ఆయన అస్తిత్వం.
ఈ గొప్ప సూత్రం మనకు క్రిస్మస్ కథలోనే కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. గొర్రెల కాపరులు వాళ్ళు రాత్రిపూట, అంటే అత్యంత చీకటిగా ఉండే సమయంలో తమ మందలను కాచుకుంటున్నారు. సరిగ్గా అప్పుడే ఆ చిమ్మ చీకటి మధ్యలోనే దేవుని మహిమ అనే గొప్ప వెలుగు వారి చుట్టూ ప్రకాశించింది. చూడండి, దేవుడు తన వెలుగును పంపడానికి చీకటినే ఎంచుకున్నాడు. ఎంత అద్భుతం గదా!
సరే, ఈ వెలుగు మన నిజ జీవితాలకి ఎలా వర్తిస్తుంది? మనం సాధారణంగా ఎదుర్కొనే మూడు రకాల చీకట్లకు ఈ ఒకే ఒక్క వెలుగు ఎలా సమాధానం అవుతుందో ఇప్పుడు చూద్దాం. మొదటిది మన చుట్టూ ఉన్న చీకటి. అంటే ఈ లోకంలో మనం చూసే అన్యాయం, పాపం. దానికి సమాధానం లోకానికి వెలుగైన యేసు. రెండవది మన లోపల ఉండే చీకటి. అంటే మనలో ఉండే భయం, గందరగోళం. దానికి సమాధానం మన హృదయంలో ప్రకాశించే వెలుగు. ఇక మూడవది మన ముందున్న చీకటి. అంటే మన భవిష్యత్తు గురించిన అనిశ్చితి. దానికి సమాధానం మన మార్గానికి దీపమైన యేసు. చూసారా, ప్రతి పోరాటానికి ఒకే ఒక్క సమాధానం. అయినా మనకొక సందేహం రావచ్చు. చీకటి ఇంత బలంగా కనిపిస్తుంటే వెలుగు నిజంగా అంత శక్తివంతమైనదా? చీకటెందుకు ఓడిపోతోంది? దీనికి బైబిల్ మూడు ప్రాథమిక కారణాలను మన ముందుంచుతోంది. మొదటిది, వెలుగు మొదట వచ్చింది. సృష్టి ప్రారంభంలో దేవుడు పలికిన మొట్టమొదటి మాట వెలుగు కలుగుగాక. చీకటి తర్వాత వచ్చింది. రెండవది, వెలుగు ఒక వ్యక్తి, ఆయనే యేసు. కాని చీకటి కేవలం ఒక పరిస్థితి. ఒక వ్యక్తి ఎప్పుడూ ఒక పరిస్థితి కంటే శక్తిమంతుడు. మూడవది, వెలుగు సత్యం, చీకటి అబద్ధం. అబద్ధం తాత్కాలికమే, కాని సత్యం శాశ్వతమైనది. అందుకే చీకటి ఎప్పటికీ ఎప్పటికీ గెలవలేదు.
ఇదంతా విన్నాక ఇప్పుడు మన కర్తవ్యమేంటి? ఈ గొప్ప సత్యాన్ని మన జీవితంలోకి ఎలా అన్వయించుకోవాలి? నిజమైన మార్పుకు మార్గమేమిటి? మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఇదే. చీకటిని తరిమికొట్టడానికి మనం దానితో పోరాడనవసరం లేదు. ఒక చీకటి గదిలోకి వెలుగును తీసుకురావాలంటే మనం చెయ్యాల్సింది సింపుల్గా దీపం వెలిగించడమే. అలాగే మన జీవితంలో మార్పు రావాలంటే మనం చెయ్యాల్సిన పని ఒక్కటే, మన హృదయం అనే తలుపు తెరిచి యేసు అనే వెలుగును లోపలికి ఆహ్వానించడం. అంతే.
యేసు జన్మించడానికి వందల సంవత్సరాల ముందే యెషయ్యా ప్రవక్త ఈ అద్భుతమైన వాగ్దానాన్ని ఇచ్చారు. చీకటిలో నడిచిన ప్రజలు గొప్ప వెలుగును చూచిరి. ఇది కేవలం ఒక పాత వాక్యం కాదు, మన జీవితానికి ఇది ఒక గొప్ప వాస్తవం. మనం నడిచే చీకటి ఆర్థిక సమస్య కావచ్చు, విరిగిన సంబంధాల బాధ కావచ్చు, లేదా భవిష్యత్తు గురించిన భయం కావచ్చు. ఆ చీకటి ఏదైనా సరే, యేసు అనే వెలుగు మన జీవితంలోకి వచ్చినప్పుడు ఆ చీకటి ప్రయాణం ముగుస్తుందని ఈ వాక్యం మనకు గొప్ప భరోసా ఇస్తుంది.
ముగింపుగా క్రిస్మస్ మనకు ఇచ్చే గొప్ప సందేశం ఇదే. మన జీవితంలో చీకటి ఎంత దట్టంగా ఉన్నా దానితో పోరాడాల్సిన పనిలేదు. మనం చేయాల్సిందల్లా ఒక్కటే, యేసు అనే వెలుగును మనస్ఫూర్తిగా మన జీవితంలోకి ఆహ్వానించడం. ఆ వెలుగు ప్రకాశించినప్పుడు ప్రతి చీకటి మూల దానంతట అదే తొలగిపోతుంది మరియు మన జీవిత మార్గానికి ఆయనే దారి చూపిస్తాడు. ఆమేన్.